బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రధాని మోడీ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్తో చర్చించడానికి ఏమీ లేదు అని అన్నారు. POK ఉగ్రవాదుల అప్పగింత రెండే మా డిమాండ్లని, ఈ రెండు విషయాలు తప్ప ఇంకేం మాట్లాడనని అన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని, దెబ్బకు దెబ్బ కొడుతూనే ఉంటామని అన్నారు మోడీ. చర్చల్లో వేరే అంశాలు మాట్లాడే ఉద్దేశం లేదని, ఈ విషయంలో అమెరికా చెప్పినా విననని కరాఖండిగా చెప్పారు మోడీ. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రధాని మోడీ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్తో చర్చించడానికి ఏమీ లేదు అని అన్నారు. POK ఉగ్రవాదుల అప్పగింత రెండే మా డిమాండ్లని, ఈ రెండు విషయాలు తప్ప ఇంకేం మాట్లాడనని అన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని, దెబ్బకు దెబ్బ కొడుతూనే ఉంటామని అన్నారు మోడీ. చర్చల్లో వేరే అంశాలు మాట్లాడే ఉద్దేశం లేదని, ఈ విషయంలో అమెరికా చెప్పినా విననని కరాఖండిగా చెప్పారు మోడీ. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రధాని మోడీ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్తో చర్చించడానికి ఏమీ లేదు అని అన్నారు. POK ఉగ్రవాదుల అప్పగింత రెండే మా డిమాండ్లని, ఈ రెండు విషయాలు తప్ప ఇంకేం మాట్లాడనని అన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని, దెబ్బకు దెబ్బ కొడుతూనే ఉంటామని అన్నారు మోడీ. చర్చల్లో వేరే అంశాలు మాట్లాడే ఉద్దేశం లేదని, ఈ విషయంలో అమెరికా చెప్పినా విననని కరాఖండిగా చెప్పారు మోడీ.